SSC pass or fail, pass or fail అయిన ఎస్ఎస్సి విద్యార్థుల కోసం ఒక చక్కని బాట వేసుకోవాలని నాకు ఒక ఆలోచన వచ్చింది మనకి. ఆ ఆలోచన ఏమిటంటే, ప్రతి గ్రామంలో వాటర్ ఉన్న గ్రామంలో, అగ్రికల్చర్ గ్రామంలో చదువుకున్న విద్యార్థులందరూ తమ తల్లిదండ్రులను వదిలేసి విదేశాలకు వెళ్ళిపోయి బాగా డబ్బు సంపాదించి ఇక్కడ చదివిన చదువు వడ్డీలు, రుణాలు అవన్నీ కట్టడానికి అక్కడ పోయి అమ్మ నాన్నను వదిలేసి దూరంగా ఉంటున్నారు. అలా కాకూడదు మన దేశం. మన దేశంలో విద్యార్థులు మన దేశం వదిలిపెట్టి పోకూడదు. ఎవరైనా సరే, బీటెక్ అయినా సరే, ఎస్ఎస్సి అయినా సరే, ఫౌండేషన్ స్టోన్ ఎస్ఎస్సియే కదా. 10వ తరగతి పాస్ కాగానే, ఫెయిల్ కాగానే జీవితం ఆరంభం అవుతుంది. అయితే ఇది పురాణ అంటే ద్రోణాచార్యుని కాలంలో లేదా మార్కండేయుడు ఇలాంటి కాలంలో అయితే వాళ్ళు గురువులను వెతుక్కుంటూ వెళ్ళి శ్రీకృష్ణునితో సహా సందీపుని దగ్గర 3-4 సంవత్సరములు లేదంటే 14 సంవత్సరములు, అంటే ఐదవ సంవత్సరం నుంచి 14 సంవత్సరముల వరకే విద్యలను అభ్యసించి తమకు కావలసినది ఎదుటివాడు శత్రువు ఎలా వాడిని ఎదుర్కోవడం అనేటివి నేర్చుకునేవారు. ఇప్పుడు అడుగడుగున శత్రువులు అయిపోయారు. ఎక్కువ డబ్బు శత్రువు అయిపోయింది. ఎక్కడ పోయినా కూడా బ్రతకడం కష్టమైన ఈ తరుణంలో పిల్లలు గ్రామంలో విద్యార్థులందరూ ఒక్క దగ్గర చేరి వాళ్ళు ముందుకు పోలేను అనుకోవద్దు. తల్లిదండ్రులను చూసుకుంటూనే వాళ్ళ వ్యవసాయం పైన ఒక కన్ను పెట్టి, వాటర్ లేకపోతే వాటర్ గురించి భగీరథ ప్రయత్నంలో భాగంగా తెలంగాణలో చాలా చోట్ల కాలువలు వచ్చాయి. మరి సిద్దిపేట బెజ్జంకి ప్రాంతంలో కూడా రిజర్వాయర్లు, మరి చుట్టుపక్కల చాలా స్థలాలు పత్తి వేయడము, చెరుకు వేయడము ఇలాంటివన్నీ ఉన్నాయి. అయితే ఇలాంటివే కాకుండా మనం నిత్య అవసరాల కోసం అయితే రైతుకి పండించడానికి ఎంత ఖర్చు అవుతుందో, పంట చేతికి వచ్చినాక అమ్ముడు పోకపోతే అంటే మనమేమి పెద్దగా లాభాలు దొరకకపోతే చాలా డిసప్పాయింట్ అయ్యి, ఈ వ్యవసాయంలో ఏమొస్తుంది, ఏం రాదు, చదువుకోవడమే ఉత్తమం, కంప్యూటర్ యుగంని, డిజిటల్ ఇండియాని, డిజిటల్ యూనివర్స్ని ఉత్పత్తి చేద్దాం అనుకుంటూ ముందుకు వెళ్ళిన యువత అంతా కూడా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అయితే ఎక్కడ వేసినామో అక్కడే మొదలు పెట్టాలి. గౌతమ మహర్షి మన కోసం వ్యవసాయ విప్లవం మొదలుపెట్టారట. అందులో భాగంగానే అహల్యకు శాపం రాయి కమ్మని చెప్పి వస్తుంది.